అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్టమంతా షాక్, సుప్రీంకోర్టు తీర్పు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కోలకత్తా వైద్యురాలి ఘటన, వెంటనే వాటిని తొలగించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు. ఇక పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీ మెడికల్ కాలేజీ ట్రైనీ వైద్యురాలి దారుణ హత్యాచారం దేశవ్యాప్తంగా సంచలనం రేపిన సంగతి కూడా తెలిసిందే. ఇక ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం తీవ్ర అలసత్వం వలన కేసును సిబిఐకి బదిలీ చేస్తూ కోల్కతా హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. కాగా ఈ కేసును సుమోటోగా తీసుకున్న దేశ అత్యున్నత న్యాయస్థానం ఈరోజు విచారణ చేపట్టింది. ఇక విచారణలో పలు విషయాలు ప్రస్తావించిన కోర్టు ఈ ఘటనలో మృతురాలి పేరు, ఫోటోలు, వీడియోలు బయటికి రావడం పట్ల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వెంటనే వాటిని తొలగించాలని అన్ని మీడియా ప్లాట్ఫామ్కు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇది బాధితురాలి గోప్యతకు భంగం వాటిల్లే చర్య అంటూ ఈ వివరాలను బహిర్గతం చేసిన మీడియా సంస్థల పట్ల మండిపడింది. కాగా ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణిని తప్పుపట్టింది సర్వోన్నత న్యాయస్థానం. ఇక నిందితుడిని అరెస్టు చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో ఎందుకు జాప్యం చేశారంటూ ఆగ్రహించింది.